సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
చావు కూడా పెళ్లిలాంటిది అంటారు పెద్దలు. చివరి మజిలీకి సంబరంగా పంపించాలని బంధువులంతా ఊరేగింపుగా అంతిమయాత్ర చేపడుతుంటారు. కుటుంబ సభ్యుల రోదనలతో ఆ ప్రాంతమంతా విషాదంగా ఉన్నా డప్పు చప్పుళ్లతో బాణాసంచా కాల్చుతూ అందరూ అంతిమ సంస్కారాలు ఘనంగా పూర్తి చేస్తుంటారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఒక వ్యక్తి అంతిమయాత్ర జరుగుతుండగా అనుకోని సంఘటన కారణంగా పాడె మోస్తున్న వారంతా నడి రోడ్డుపై సడన్ గా మృతదేహాన్ని దింపేసి పరుగులు పెట్టారు. ఎందుకో ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
సబ్బు లేకుండా తెస్తా అయిపోయా. ఎక్క మళ్ళీ వచ్చినా ఇప్పుడు మళ్ళీ వస్తాను.
Mahabubabad జిల్లా కొత్తగూడ మండలం ఎంచగూడ గ్రామానికి చెందిన రుద్రారపు వీరస్వామి 70 సంవత్సరాలు మంగళవారం అనారోగ్యంతో మృతి చెందాడు. అయితే బంధువులంతా సకాలంలో రాకపోవడంతో బుధవారం అంత్యక్రియలకు ఏర్పాటు చేశారు. అంతిమయాత్ర సందర్భంగా పెద్ద ఎత్తున బాణాసంచా సిద్ధం చేశారు. డప్పు వాయిద్యాలతో బంధువులు పాడెమోస్తూ శ్మశాన వాటికకు బయలుదేరారు. అయితే మార్గమధ్యంలో రోడ్డుకు ఇరువైపునా చెట్లకు తేనె తుట్టెలు ఉన్న విషయాన్ని ఎవరూ గమనించలేదు. బాణాసంచా శబ్దానికి అందులో నుంచి వచ్చే పొగ వల్ల తేనెటీగలు తుట్టె నుంచి లేచి బంధువులపై దాడి చేశాయి. దీంతో పాడె చుట్టూ ఉన్న వారంతా పరుగులు పెట్టారు. పాడె మోస్తున్న వారిని కూడా తేనెటీగలు కుట్టుతుండడంతో వారు కూడా మోస్తున్న పాడెను పక్కన పడేసి పరుగులు పెట్టారు. తేనెటీగల దాడిలో పలువురికి గాయాలు కావడంతో 108 ద్వారా నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తేనెటీగలు అన్నీ వెళ్లిపోయాక కొద్దిమంది సమక్షంలో వీరస్వామి అంత్యక్రియలు పూర్తి చేశారు. ఏది ఏమైనా ఎంత పని చేశాయి తేనెటీగలు అనుకుంటున్నారు గ్రామస్తులు.
సబ్బు లేకుండా తెస్తా అయిపోయా. ఎక్క మళ్ళీ వచ్చినా ఇప్పుడు మళ్ళీ వస్తాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.